హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి పెట్టడానికి కాయలు అయితే తీసుకున్నా. కట్టుకి ఎంత ఉప్పు పోయాలా, ఎంత కారం వేయాలా, ఎలా పెట్టుకోవాలో మొత్తం ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముక్కలకున్న మురికి, ఈ పొడి ఇదంతా పోయి శుభ్రంగా తుడుచుకొని ఇట్టాగ వేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే మెంతులు జీలకర్ర లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను, అంతే, కొంచెం అట్టట్ట. కట్టుకొచ్చేసి నాలుగు గిద్దలు ఆవాలు బాగా ఎండబెట్టా. ఇప్పుడు ఇది పొడి చేసుకోవాలి. కొలుసుకుంటున్నా నాలుగు గిద్దల్ని. కట్టుకి నాలుగు గిద్దలు ఉప్పు, నాలుగు గిద్దల కారం, అలాగే నాలుగు గిద్దల ఆవాలు. నాలుగు గిద్దలు మూడు కేజీలకి నాలుగు గిద్దలు ఉప్పు వేసాము. ఫస్ట్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. నాలుగు గిద్దలు ఉప్పు వేసాము, నాలుగు గిద్దలు ఆవాలు అది పొడి చేయాలి. అలాగే నాలుగు గిద్దలు కారం. మూడు కేజీలకి వచ్చేసి కొలత కరెక్ట్గా సరిపోయిద్ది. నాలుగు గిద్దల కారం పోసుకొని కలుపుకుందాం. ఇప్పుడు నాలుగు గిద్దలు పోసాం. మెంతులు జీలకర్ర కొంచెం వేయించాను. ఈ ఆవాలు అయితే వేయించే పని లేదు, మొత్తం పొడి చేసుకున్నాం. ఇప్పుడు మెంతులు జీలకర్ర మిక్సీలో వేసాను. దాంట్లో పాటు కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నా. కొన్ని వలిసి పక్కన పెట్టా, కొన్ని మిక్సీలో వేస్తున్నా. మెంతులు జీలకర్ర ఎల్లిపాయలు వేసిన పొడి వేసి కలుపుతున్నాము. ఆవాలు అయితే పట్టాను. బాగా మెత్తగా రావటం కోసం కొంచెం జల్లెడ పట్టుకొని మళ్ళీ పట్టొచ్చని జల్లెడ పడుతున్నాం. ఎల్లిపాయలు కూడా వేసి కలుపుతుంది. పావు కేజీ ఎల్లిపాయలు తీసుకున్నా, నాలుగు గర్భలు మిక్సీ పట్టాము, మిగతా వేసాము. ఇప్పుడు ఇది మొత్తం జల్లెడ పట్టుకుంటే గుజ్జు బాగా వచ్చిద్ది మనకి. ఇలా జల్లెడ పట్టుకోవటం వల్ల పచ్చడి చాలా గుజ్జుగా టేస్ట్గా వచ్చింది. అందుకని జల్లెడ పడుతున్నాను. కొంతవాటికి వచ్చింది, మిగతా ఇదిగో మళ్ళీ మిక్సీలో వేసుకుంటున్నాను పట్టడం కోసం. జల్లెడ పట్టింది దాన్ని వాటికి వేసుకొని కలుపుకుంటున్నాను.
అంతా పట్టిద్దమ్మా, చేదు వచ్చి
మొత్తం మళ్ళీ జల్లెడ పట్టి మిక్సీ పట్టేసాను.
కాలుతుంది చూడు. కాలుతుంది.
కరెక్ట్గా మూడు కేజీలు కాటా వేసుకొని మూడు కేజీలున్నర కాయలు తీసుకున్నాం. అవి ముక్కలు కొట్టించాక అర కేజీ తరుగుపోయినాయి. మూడు కేజీలకి కరెక్ట్గా నేను నాలుగు గిద్దలు ఉప్పు, నాలుగు గిద్దల కారం, నాలుగు గిద్దల ఆవాలు, కొంచెం జీలకర్ర మెంతులు వేసాను. మొత్తం కలిపేసుకున్నాము. ఇదంతా అయిపోయినాక ఫైనల్గా నూనె పోసుకోవాలి. అన్నీ వేసి కలిపాము. ఫైనల్గా నూనె పోస్తున్నాం. మామిడికాయ ఆవకాయ రెడీ అయిపోతుంది.
మా మమ్మీ అయితే మొత్తం బాగా కలిపేస్తుంది. ఇంకా దీంట్లో అన్నీ వేసేసాము. మొత్తం కలిపినాక ఒక రెండు రోజులు ఉదయం సాయంత్రం ఇట్లా కలుపుతూ ఉండాలి. కలిపితే ఈ గల్లులు పోసిన ఉప్పు అంతా కరిగిద్ది. రెండు రోజుల తర్వాత ఉప్పు అంతా కరిగిపోయినాక నూనె పైకి వచ్చిద్ది. అప్పుడు తీసి మనం జాడీలో స్టోర్ చేసుకోవాలి.